గ్రామీణ ప్రాంతాలు, గిరిజన తండాల్లో యువ వైద్యులు సేవలందించాలని రాష్ట్రపతి ద్రౌపదీముర్ము పిలుపునిచ్చారు. మంగళగిరి ఎయిమ్స్ తొలి స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్రపతి ఆరోగ్య రంగంలో అభివృద్ధే మనందరి కర్తవ్యం కావాలని సూచించారు. అద్భుత సేవలందిస్తున్న ఎయిమ్స్కు అండగా ఉంటామన్న సీఎం చంద్రబాబు దేశంలో నెంబర్ 1గా ఎదగాలని లక్ష్య నిర్దేశం చేశారు.
గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ మొదటి స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపదీముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గన్నవరం విమానాశ్రయంలో రాష్ట్రపతి ముర్ముకు గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వాగతం పలికారు. అక్కడ్నుంచి ఎయిమ్స్కు చేరుకున్న రాష్ట్రపతి వైద్య విద్య పూర్తి చేసుకున్న 49 మంది మొదటి బ్యాచ్ విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. ప్రతిభ కనబరిచిన నలుగురికి బంగారు పతకాలు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి ప్రతాప్రావు జాదవ్, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్ యాదవ్, సంధ్యారాణి పాల్గొన్నారు. వైద్య వృత్తిలో పెరుగుతున్న మహిళల భాగస్వామ్యం పెరగడం పట్ల రాష్ట్రపతి హర్షం వ్యక్తం చేశారు. ఈ పరిణామం అభివృద్ధి చెందిన సమాజంగా దేశం ఎదుగుతున్న విషయాన్ని చాటుతోందని అన్నారు. యువ వైద్యులు చిత్తశుద్ధితో పనిచేస్తూ దేశ ఆరోగ్యాభివృద్ధిలో పాలుపంచుకోవాలని పిలుపునిచ్చారు. మహిళలు, యువతులు అన్ని రంగాల్లో ఉన్నతి సాధించాలన్న రాష్ట్రపతి ప్రసంగంలో ముందుగా మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామికి వేదికపై నుంచి నమస్కారం చేశారు. దేశ ప్రజలందరిపైనా పానకాల స్వామి అనుగ్రహం ఉండాలన్నారు. అందరికీ సంపూర్ణ ఆరోగ్యం లక్ష్యంగా మంగళగిరి ఎయిమ్స్ రూపుదిద్దుకుందని రాష్ట్రపతి అన్నారు. పరిస్థితులకు అనుగుణంగా ఎదుర్కొంటున్న సవాళ్లకు కొత్త పరిష్కారాలు అవసరమని ఎయిమ్స్ సైటోజెనెటిక్స్ ల్యాబొరేటరీ ఈ దిశగా కృషి చేయాలని సూచించారు.
By choosing the medical profession, you have chosen the path of serving humanity. You will get invaluable opportunity to save people's life and improve their health. Our young doctors like you to give priority to providing medical care and services to people living in rural, tribal and remote areas, providing inclusive health care in our national goal. Doctors, especially young doctors like you, have a key role in achieving this goal. I hope that all of you will discharge this responsibility with utmost dedication and make invaluable contribution in building a healthy, prosperous and developed India.
AIIMS అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని సీఎం చంద్రబాబు తెలిపారు. అత్యాధునిక సేవలందిస్తున్న మంగళగిరి ఎయిమ్స్ దేశంలోనే మొదటి స్థానంలో నిలవాలని ఆకాంక్షించారు. ఎయిమ్స్ డైరెక్టర్ వినతి మేరకు మరో 10 ఎకరాల స్థలం కేటాయిస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. వైద్యులుగా రాణించేందుకు సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సూచించారు.
In India, Amaravati will be the future city, that also modern city. In that city, our Mangalagiri All India Institute of Medical Science will be the number 1 in the country forever. It is going to happen. Your director just now told very clearly, he needs 10 acres of land for further <laughs> development. I cannot say no. Immediately, we'll give that land wherever you select. As on today, 183.11 acres we have given. Even I am jealous now to study here, if possible. Recently, we had some problems of water, all these things. In future, you won't have any problem. I asked your director, 9 years institute, what is our rank? All India level, all among all medical, in All India Medical Sciences. He said 8. Why can't we achieve number 1? Today is the 8th place. Along with the students' merit, we have to improve the institution merit also. Best rank in India, All India Institute, which is the best rank, that is Mangalagiri, All India Institute of Medical Science.
రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ముఖ్యమంత్రి శాలువాతో సన్మానించారు. తిరుమల శ్రీవారి మెమంటో బహూకరించారు. స్నాతకోత్సవం సందర్భంగా వైద్య విద్యార్థులు మంగళగిరి చేనేత వస్త్రాలపై కలంకారీ ప్రింటింగ్తో కూడిన సంప్రదాయ వస్త్రాలతో కనువిందు చేశారు.